Hello guys, welcome back our channel. నేను మీ ఫీస్ట్, ఫ్యాన్ ఆఫ్ బీస్ట్. మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఒక సాధారణమైన మనిషి 1 కిలోమీటర్ ఆఫ్ డిస్టెన్స్ని నడుస్తూ ఎంతసేపటిలోగా పూర్తి చేయగలడని? ఎప్పుడైనా అనుకున్నారా ఒక సాధారణమైన మనిషి నడవడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని? ఒక సాధారణమైన మనిషి నడవడం వల్ల హార్ట్ అటాక్ యొక్క పర్సంటేజ్ని 31% తగ్గించవచ్చు. అండ్ అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్స్ కూడా బాగా అవుతాయి. అండ్ ఇంకా యాక్టివ్నెస్ అండ్ షార్ప్నెస్ కూడా బాగా ఉంటుంది. అండ్ ఇంకొకటి వెయిట్ లాస్ కూడా చాలా ఎక్కువ మోతాదులో తగ్గుతుంది. మీరు ఎప్పుడైనా 1 కిలోమీటర్ డిస్టెన్స్ ని నడిచారా? ఒకవేళ నడిస్తే ఎంతసేపటిలోగా నడిచారు? అండ్ 1 కిలోమీటర్ ఆఫ్ డిస్టెన్స్ ని కంప్లీట్ చేయడానికి మీకు ఎంత సమయం పట్టింది? అండ్ ఎంత సమయం పట్టిందో చెప్పడానికి మీ కింద కామెంట్ బాక్స్ మీకోసమే రెడీగా ఉంది. అండ్ ఆ కామెంట్ బాక్స్ లో మీ ఆన్సర్ ని తెలియజేయండి. ఇప్పుడున్న టైం ట్రావెల్లో ఒక 1 కిలోమీటర్ కానీ 1 మీటర్ కానీ నడవాలన్నా ట్రావెల్ చేయాలన్నా మోస్ట్ ఆఫ్ the time వెహికల్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. బహుశా ఇలా చేయడం వల్లేనేమో అనారోగ్యం పాలు ఎక్కువగా అవుతున్నారు. సో అందుకే నేను 1 కిలోమీటర్ ఆఫ్ డిస్టెన్స్ని బై వాక్ కంప్లీట్ చేయబోతున్నాను. అండ్ నేను 1 కిలోమీటర్ ఆఫ్ డిస్టెన్స్ని కంప్లీట్ చేయడానికి ఒక 10 to 15 minutes మాత్రమే టైం తీసుకుందామని అనుకుంటున్నాను. ఆ లోపల కంప్లీట్ చేస్తానో లేదో ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. No Chenganna రానాను చెంగన్న. And పల్లెటూరుల్లో ఎక్కువగా సందులు గొంతులు అండ్ టర్నింగ్ పాయింట్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఆ టర్నింగ్ పాయింట్స్లో నడవడానికి, ఆ టర్నింగ్ పాయింట్స్లో నడవడం వల్ల ఏ ఉపయోగం ఉండదు. అండ్ డిస్టెన్స్ని క్యాలిక్యులేట్ చేయడం కూడా చాలా తక్కువగా ఉంటుంది అండ్ ఎక్కువ టైంతో కూడుకున్న పని. అందుకే నేను మా ఊర్లో ఉన్న మెయిన్ రోడ్ని చూస్ చేసుకున్నాను. మనం మెయిన్ రోడ్లోకి అయితే వచ్చి చర్చ్ స్ట్రీట్ నుంచి స్టార్ట్ చేసాం. నేను ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి బిట్వీన్ 1 కిలోమీటర్లో ఉన్న ఎన్విరాన్మెంట్ అంతా చూపించబోతున్నాను అండ్ క్యాప్చర్ చేయబోతున్నాను. మనం ఇక్కడే చర్చ్ స్ట్రీట్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ చర్చ్ స్ట్రీట్ పక్కనే ఒక లేఅవుట్ అయితే ఉంది. అండ్ ఆ లేఅవుట్ పేరు అయితే మనకు ఎగ్జాక్ట్లీ తెలియదు. అండ్ అక్కడ బోర్డు కానీ ఎటువంటి బ్యానర్స్ కానీ వాళ్ళు అక్కడ వేయలేదు. ఈ లేఅవుట్ స్ట్రైట్ గానే ఒక షాప్ అయితే ఉంది. ఒక 100 మీటర్ దాటిన తర్వాత మనకు ఇంకొక షాప్ అయితే కనిపించింది. ఇక్కడే ఇద్దరు కాలేజ్ స్టూడెంట్స్ బస్ కోసం వెయిట్ చేస్తూ కనిపించారు. తర్వాత ఒక 100 మీటర్స్ నడవగానే మనకు 2 లేఅవుట్స్ అయితే కనిపించాయి. ఒక లేఅవుట్ పేరు కుబేరా లేఅవుట్స్. ఈ కుబేరా లేఅవుట్స్ లో ఒక రిసార్ట్ అనేది ఉంది. అది చాలా అద్భుతంగా కూడా ఉంది. దాంట్లో అండ్ రూమ్స్ అవైలబిలిటీగా ఉంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ కి వాళ్ళు బుకింగ్ కి అయితే అరేంజ్ చేస్తున్నారు. దాని ఎదురుగానే ఏదో ఒక లేఅవుట్ అనేది కనిపిస్తుంది. అది అండర్ డెవలప్మెంట్ లోనే ఉంది. అండ్ దానికి సంబంధించిన ఎటువంటి బ్యానర్ కానీ అండ్ నేమ్ స్ట్రక్చర్ కానీ అక్కడైతే ఇవ్వలేదు. ఇంకొక 200 మీటర్స్ నడిచిన తర్వాత మనకు ఇంకొక లేఅవుట్ అయితే కనిపించింది. దాని పేరు వైష్ణవి గ్రీన్ హోమ్స్. అండ్ ఇక్కడ కూడా చాలా కూల్ ఎన్విరాన్మెంట్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక ముందుకు నడుస్తున్న కొద్దీ అక్కడే మనకు ఒక పెద్ద మర్రి చెట్టు అనేది కనిపిస్తుంది. ఆ స్ట్రక్చర్ అనేది చాలా బాగుంది. అక్కడే ఒక టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ పేరే ఎల్లమ్మ దేవాలయం. ఈ చెట్టును చూసినట్టే ఈ చెట్టు కొన్ని ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఈ చెట్టు చుట్టూ చాలా కూల్ ఎన్విరాన్మెంట్ అనేది ఏర్పడి ఉంది. ఇక్కడే ఈ బై రోడ్డు ట్రావెలర్స్ కి చాలా అనువుగా రెస్ట్ తీసుకోవడానికి అనుకూలంగా కూడా ఉంది. మనం Last 1 kilometre of distance ending అయితే వచ్చేసాము. నేను నడిచిన 1 కిలోమీటర్ ఆఫ్ డిస్టెన్స్ లో ఇన్ని కూల్ ఎన్విరాన్మెంట్ స్పేసెస్ బాగా క్యాప్చర్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి, కానీ ఇక్కడతో మన 1 కిలోమీటర్ ఆఫ్ డిస్టెన్స్ అనేది కంప్లీట్ అవ్వడంతో నేను ఇక్కడికి స్టాప్ చేశాను. ఇదే 1 కిలోమీటర్ డిస్టెన్స్ ని నేను బైక్ లో వెళ్ళి కంప్లీట్ చేయడానికి నాకు 2 to 3 minutes మాత్రమే పట్టింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.